ఆ మొదటి మల్క సర్పంచ్ ఓట్లకు నామినేషన్ లేసుడు సురువైంది. పోటీలు పడి నామినేషన్లు వేస్తున్నారు అన్ని పార్టీల లీడర్లు, ఇండిపెండెంట్ క్యాండిడేట్లంతా. పోటీలో ఎవ్వలుండద్దని అమ్ముడు పోయే లీడర్లను కొనడాలు, లేకపోతే భయపెట్టడాలు, బతిలాటలు నడుస్తున్నాయి. ఇక ఎట్ల పెట్టి సర్పంచ్ కావాలని ఖర్చు ఎంతైనా మంచిదే అని మస్తు జిద్దు మీద పోటీ పడుతున్నారు చాలా మంది. అయితే సర్పంచ్ కావాలనుకునేటోళ్లకు అంత కథుంటే కొందరికేమో వద్దంటే ఎత్తుక్కుంటా సర్పంచ్ పదవి వస్తుంది, గీ పెద్దమ్మకి వచ్చినట్టు.
ఆహా, అదృష్టం అంటే గీ పెద్దమ్మదే అనాలే. వద్దంటున్నా సర్పంచ్ పోస్ట్ వచ్చి ఒళ్ళే పడేటట్టుందట ఇప్పుడు. పెద్దమ్మ పేరు మల్లవ్వ, వరంగల్ జిల్లా సంగెం మండలం ఆశాలపల్లి ఊరు. అయితే రిజర్వేషన్ల ప్రకారం ఈ ఊరి సర్పంచ్ పోస్టు ఎస్సీ మహిళకు రిజర్వ్ అయిందట ఈ తాప. కానీ ఈ మల్లవ్వకేమో సర్పంచ్ అంటే తెలియదు, పోటీ అంటే తెలియదట. పోనీ ఇంకెవరన్నా పోటీకి దిగేటోళ్ళు ఉన్నారా ఊళ్ళే అని అంటే వేరే ఎస్సీలే లేరట. మరి గిట్టెట డిసైడ్ చేసిరు సారు అని ఊరోళ్ళంతా కలిసి జిల్లా కలెక్టర్ సార్ను కలిసి మార్చమని అడిగినా మార్చలేదట.
ఇప్పుడు ప్రభుత్వం అనేది ఇక్కడ ఉన్నారా లేరా, ఎస్సీలు ఉన్నారా, ఎస్టీలు ఉన్నారా, బీసీలు ఉన్నారా అనేది చూసి ఆలోచించి ప్రభుత్వం అనేది రిజర్వేషన్ అనేది ఇవ్వాలి.
ఊళ్ళో మొత్తం పదహారు పదిహేడు వందల ఓటర్లుంటే అలా ఎస్సీ ఓటర్లు ఈ మల్లవ్వోళ్ళు మాత్రమేనట. అయినా ఈ ఊరి సర్పంచ్ పోస్టు ఎట్లా ఎస్సీ మహిళ కేటాయించారు అనేది మింగుడు పడతలేదట ఆ ఊరోళ్ళకు. పోయిన తాప రెండు వార్డులు కూడా ఎస్సీలకు రిజర్వ్ అయితే పోటీ చేసేటోళ్ళే లేక ఆ రెండు వార్డులకు వార్డు మెంబర్లే లేకుండా అయ్యారట. ఇగో ఖాళీగా ఉన్నాయి చూడు బోర్డు మీద.
ఇప్పుడు మన ఊళ్ళో ఎక్కువ ఎస్సీలు లేరు. ఒక ఆమె మన మల్లమ్మ అనే ఆమె గత ముప్పై సంవత్సరాల నుండి వరుస కూలిగా వచ్చి ఇక్కడనే జీవనోపాధి జరిపించుకుంటున్నారు. ఉన్నారు ఇంకా వేరే ఇద్దరు ముగ్గురు ఉన్నారు, కానీ వాళ్ళు ఇప్పుడు బయటికి రావట్లేదు. సరే, ఇప్పుడు వాళ్ళు వచ్చినా రాకున్నా ఇప్పుడు మనకి ఎందుకంటే టైమ్స్ దగ్గర పడ్డాయి ఎలక్షన్లకు. వాళ్ళు రాకపోతే మాత్రం మల్లమ్మే డిక్లేర్ సర్పంచ్.
మరి ఇక ఉన్న ఇంకో ఇద్దరు ఇట్లా ఎవరన్నా ఒకళ్ళు ముంగల పడితేనేమో సర్పంచ్ పోస్టుకి పోటీ అనేది ఉంటది. లేదు అంటే మాత్రం ఈ మల్లవ్వనే కాబోయే సర్పంచ్ అనేది ఫిక్స్ అన్నట్టే. మరి గిట్టెట రిజర్వేషన్ల కేటాయింపు జరిగిందో కానీ సూడుర్రి, కావాలన్నోళ్ళకు దొరకది, వద్దన్నోళ్ళనే వరిస్తుంది అదృష్టం.